Hello friends, welcome to S N Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. పశ్చిమ మధ్య మరియు దాన్ని ఆనుకొని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో ఉన్న ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తు వరకు కొనసాగుతుంది. ఇక రాబోయే ఇక రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అయితే కనుక ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రభావంతోనే వచ్చే ఇరవై నాలుగు గంటల్లో అదే ప్రాంతంలో అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక దీని ప్రభావంతో ఏపీ మరియు తెలంగాణలో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, ములుగు, కరీంనగర్, మహబూబాబాద్, పెద్దపల్లి, వరంగల్, హనుమకొండ, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇవ్వగా, ఇక జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, ఖమ్మం, అలాగే వికారాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి, మెదక్, జనగాం, నిజామాబాద్, నిర్మల్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. ఇక వీటితో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఏపీలో ఇవాళ చూసుకున్నట్లయితే పశ్చిమ గోదావరి, కోనసీమ, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, విశాఖపట్నం, కాకినాడ, అనకాపల్లి, తూర్పుగోదావరి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని, శనివారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని హెచ్చరికలు అయితే జారీ చేశారు.